రోజుకు 30 ml తీసుకోవడం వల్ల మాంగోల్ జ్యూస్ అనేది కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉన్న, మోషన్ ఫ్రీ అవ్వకుండా ఇలాంటివి అనమాట.
అండ్ గ్రీన్ టీ కూడా ఉందండి.
ఆమ్లా క్యాండీ ఉసిరికాయలతో చేసినది, ప్రోటీన్ పౌడర్ ఉంది, చాంప్స్ అని కిడ్స్ డ్రింక్ ఉంది, కాల్షియం టాబ్లెట్స్ మనకు తెలుసు కదా బోన్స్ కి ఇవి చాలా అవసరము.
ఓకే, కాల్షియం టాబ్లెట్. అవును,
ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ప్రతి కణకణము చాలా యాక్టివ్ గా చేస్తుంది. జునో టాబ్లెట్స్, ఇది మంచి హార్ట్ కి సంబంధించిన క్యాప్సూల్స్ అన్ని, నోని ఫ్రూట్ తో చేసిన క్యాప్సూల్స్ అన్ని.
ఇది నోని క్యాప్సూల్, పపాయ ఆప్రికాట్ ఫేస్ వాష్ అనమాట, చాలా మంచిది కదా. ఫుడ్ క్రీమ్స్ అనమాట, మనకి చాలా స్మూత్నింగ్ ఇస్తుంది, క్రాక్డ్ అనేది కూడా హీల్స్ అనేవి కూడా తగ్గుతాయి. ఇవన్నీ యూజ్ చేసి న్యాచురల్గా అనేది హెయిర్ ఆయిల్ మనకి 14 హెర్బ్స్ అయితే యూజ్ చేశారు. అందులో ఏంటంటే టాయిలెట్ క్లీనర్స్ ఉంటుంది, 4 క్లీనర్స్ ఉంటుంది.
షుగర్ పేషెంట్ కి టీలో డ్రాప్స్ వేసుకొని తాగుతారు కదా, షుగర్ బదులు అనమాట.
అచ్చా, అవును, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొంచెం హోమ్ కేర్కి సంబంధించినవి ఉంటాయన్నమాట ఇక్కడ మొత్తము.
మనం
హలో అండి, so once again welcome back to our channel KOTHA SARUKU. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ my recharge ayurvedic products వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో అందరూ కూడా నార్మల్ గా ఇంగ్లీష్ మెడిసిన్ కంటే కూడా అందరూ చాలా ఆర్గానిక్ గా ఇష్టపడుతున్నారు. మెడిసిన్ కానీ, హెల్త్ కేర్ కానీ, బ్యూటీ కేర్ కానీ, పర్సనల్ కేర్ కానీ ఇట్లా అందరూ కూడా ఆర్గానిక్ గా ఇష్టపడుతున్నారండి. సో అటువంటి వాళ్ళందరి కోసం కూడా బెస్ట్ అన్నమాట మనకి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అనేది. అసలు ఏంటి ఇక్కడ మనకి ప్రొడక్ట్స్ ఎలా ఉంటది, వాటి వాడడం వల్ల మనకి యూసేజెస్ ఎలా ఉంటది, అండ్ మనకి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అండ్ అలాగే మీకేంటంటే ప్రొడక్ట్స్ తో పాటు కొన్ని బెనిఫిట్స్ కూడా, అంటే ఏంటంటే మీరు బిజినెస్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ తో మీరు బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు అనమాట. అవి ఎలా రన్ చేసుకోవాలి ఆ కంప్లీట్ డీటెయిల్స్ అంతా కూడా మనం మేడం అయితే అడిగి తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మూసాపేట దగ్గర లొకేట్ ఉంటది కదా మేడం. సో మీరు ఎన్ని డేస్ అవుతుంది స్టార్ట్ చేసి? ఇట్లా 3 months అవుతుంది.
ఓకే, 3 months అవుతుందండి స్టార్ట్ చేసి.
అంటే ఏమేం రకాలు ఉంటాయి మీ దగ్గర ప్రొడక్ట్స్ లో?
సో మా దగ్గర అండి మా కంపెనీ నేమ్ వచ్చి my recharge ayurveda products అండి.
ఓకే,
సో కంపెనీ అది జైపూర్లో ఉంది. సో మేము ఫ్రాంచైజీ తీసుకున్నామండి.
అచ్చా, okay
ఫ్రాంచైజీ తీసుకొని 2.5 months అవుతుంది.
okay okay
2 months complete అయింది. దీంట్లో ఏంటంటే మనకి అవసరం ఇంట్లో వాడుకునే వస్తువులతో పాటు మనకి హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయి.
okay,
ఇంట్లో సర్ఫ్, సోప్స్ అట్లా వాడుకునేటి ఆయిల్, general కిరాణా కందిపప్పు, మినపప్పు అలాంటివి ఉండవు, కానీ Surf ఇట్లా అగరబత్తీలు, సోప్స్ అవి ఉంటాయి.
oils, soaps, okay
హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి.
okay,
and మళ్ళీ మాయిశ్చరైజర్ క్రీమ్స్ కానీ, Beauty products కానీ ఇంకా ఇవన్నీ ఉంటాయండి.
beauty products. ఇక్కడ ఇంకొకటి ఉంది, do shopping earn money కూడా ఉంది. అంటే ఏంటి do shopping earn money అంటే ఎలా ఏంటి అది?
ఓకే, ఇదేంటంటే do shopping earn money through the team work అండి.
అచ్చా, ఓకే,
టీమ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా మళ్ళీ మనం సంపాదించుకునే అవకాశము ఇందులో ఉందన్నట్టు.
సంపాదించుకోవచ్చు. అచ్చా, ఓకే,
సపోజ్ ఎగ్జాంపుల్ గా ఒక 6 మెంబర్స్ కి మీరు రెఫర్ చేశారనుకోండి, వాళ్ళు కొనుక్కునే ప్రోడక్ట్స్ మీద వాళ్ళు ఎంత అయితే బీవీ చేస్తారో బీవీ అంటే బిజినెస్ వాల్యూ పాయింట్స్ అన్నమాట.
ఓకే,
వాళ్ళైతే ఎంత బీవీ చేస్తారో సేమ్ వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద పర్సంటేజ్ మనకి ఇన్కమ్ వస్తుంది.
నాకు వస్తుంది.
అది కంపెనీ మనకి ఇస్తుంది. అలా ప్లాన్ డిజైన్ చేశారనమాట.
అచ్చా, ఓకే.
ప్లాన్
ఇప్పుడు ఇలా అండి, ఫర్ సపోజ్ మీరు ఇక్కడ అంటే ఇందాక చెప్పినట్టు నేను ప్రొడక్ట్స్ తీసుకెళ్ళాను, ట్రై చేశాను, నాకు జెన్యున్ అనిపించింది. నేనేం చేయాలనుకుంటున్నా అంటే నేను కూడా బిజినెస్ చేయాలి అంటే పెట్టుబడి ఏం లేదు ఇందులో, జీరో ఇన్వెస్ట్మెంట్.
ఏం లేదు దీంట్లో, జీరో ఇన్వెస్ట్మెంట్, అసలు ఏది మనం రూపాయి ఖర్చు లేదు.
అవును, ఏం లేదు.
No age limit, <chuckles> no investment.
అవును. సో నేను హ్యాపీగా ఏంటంటే ఒక 6 మెంబర్స్ని వాళ్ళకు కూడా రిఫర్ చేశాను, సజెస్ట్ చేశాను. సో మీరు కూడా వాడండి, ట్రై చేయండి, బాగున్నాయని 6 మెంబర్స్ రిఫర్ చేశాను. వాళ్ళు ఇక్కడ పర్చేస్ చేస్తుంటారు కదా, పర్చేస్ చేసిన దాన్ని బట్టి బీబీ పాయింట్స్ అని యాడ్ అవుతుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి సార్, వాళ్ళు పర్చేస్ చేస్తున్నారు, వాళ్ళకి ఏంటి బెనిఫిట్ అని అనుకోవచ్చు. వాళ్ళు కూడా ఇప్పుడు మీరు వాడుతున్నారు ప్రొడక్ట్స్, మీకు నచ్చినాయి, మీరు కూడా ఇంకొకరిని రిఫర్ చేయొచ్చు. అంటే అట్లా మీరు రిఫర్ చేస్తూ ఉండడం వలన మీరు ఎంతమందిని రిఫర్ చేస్తే నాతో పాటు ఇన్కమ్ తో పాటు మీరు కూడా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు, అంతే అంటారా?
అవును మ్యామ్. అవును.
ఓకే.
ఓకే. రెఫర్ చేయకున్నా జస్ట్ మనం ఈ కంపెనీలో జాయిన్ అయ్యి ఓకే 4 బెనిఫిట్స్ అయితే నాన్ వర్కింగ్ కింద పొందొచ్చనమాట.
అది ఎట్లా అండి?
ఏదంటే మీరు జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మేము స్పాన్సర్ ఐడీ ఇస్తాము. మీరు ఐడీలో జాయిన్ my recharge app download చేసుకొని మీరు లాగిన్ అయితే లాగిన్ డీటెయిల్స్ అన్నీ ఇస్తే మీకు ఒక లాగిన్ ఒక ఐడీ వస్తది.
ఓకే.
ఐడీ చేసుకుంటే మీకు అప్ టు 30% ఎంఆర్‌పీ కంటే అప్ టు 30% మీకు డిస్కౌంట్ వస్తది.
అచ్చా, డైరెక్ట్ గా కొనేదానికంటే కూడా మనం యాప్ లో ఏమన్నా జాయిన్ అయ్యి ఒక మెంబర్షిప్ లాగా కలిస్తే, కంపెనీలో జాయిన్ అయితే మెంబర్షిప్ లాగా తీసుకుంటే ఎంఆర్పి మీద 30% డిస్కౌంట్.
కంపెనీలో జాయిన్ అయ్యి 30%.
ఓకే.
ఇంకొకటి డిజిటల్ సర్వీసెస్ ఉంటాయి.
ఓకే.
రెండో బెనిఫిట్ అంటే రీచార్జ్ చేసుకుంటే మొబైల్‌లో రీచార్జెస్ ఉంటాయి గదా! అవి రీచార్జ్ చేసుకోవడం వల్ల మనకిప్పుడు ఫోన్‌పేలలో అలా చేసుకున్నాం అనుకోండి, మనది ఒక 3 రూపీస్ కట్ అవుతుంది గదా!
అవును అవును, ఎక్స్ట్రా 1 రూపీ 2 రూపీ అట్లా అవుతుంది.
ఆ! అట్లా లేకుండా ఈ యాప్‌లో ద్వారా రీచార్జ్ చేసుకోవడం వల్ల 2.5% మనకి వస్తుందన్నమాట.
క్యాష్ బ్యాక్ వస్తుందా? అచ్చా, ఓకే.
ఆ! అదొకటి. మళ్ళీ ఎవ్రీ మంత్ మినిమమ్ ఒక 3000 పర్చేస్ చేస్తున్నారనుకోండి.
మీ దగ్గర ప్రొడక్ట్స్.
ఆ!
ఓకే.
దీంట్లోనే. అట్లా 6 మంత్స్ చేస్తే సెవెంత్ మంత్ మీకు ఆ 3000 సరిపడా ప్రొడక్ట్స్ ఫ్రీగా వస్తాయి.
ఆహా, ఓకే.
ఓకే. అది.
ఇట్లా 4 టైప్స్ కూడా బెనిఫిట్ పొందొచ్చు అయితే.
ఆ! నెక్స్ట్ మళ్ళా బీవీసీ మీరు ఎవ్రీ మంత్ చేసే బీవీస్ మీద గూడా మీకు 1400 లోపు అయితే 6% క్యాష్ బ్యాక్ వస్తది. నెక్స్ట్ 2900 వరకు బీవీ పాయింట్స్ చేస్తే మీకు 8% అట్లా పర్సెంటేజ్ 15% వరకు క్యాష్ బ్యాక్ కూడా వస్తది.
మనం చేసే బీవీ పాయింట్స్ బట్టి క్యాష్ బ్యాక్ కూడా ఉంటుంది.
ఓకే. అప్ టు 15% క్యాష్ బ్యాక్ కూడా ఉంటుంది.
అచ్చా, ఓకే మేడం.
అది కూడా మళ్ళీ ఫస్ట్ అన్ని వాటన్నిటికి అంటే మనీ కంటే ముందేంటి ఫస్ట్ ఆరోగ్యం ముఖ్యం.
అంతే కదండి.
ఆరోగ్యం హెల్త్ అంటే హెల్త్ ఎలా వస్తది? మనకి ఎవ్రీ డే మన జీవక్రియలు ఎప్పుడూ ఉంటాయి కాబట్టి మన హెల్త్ సప్లిమెంట్స్ వాడుకోవడం వల్ల మన హెల్త్ కూడా రాబోయే తరంలో పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి బయటపడొచ్చనమాట.
అవును, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ లో హెల్త్, బ్యూటీ అనేది ప్రతి ఒక్కరు కామన్ అయిపోయింది.
అవును.
సో ఏదేదో బయట ప్రొడక్ట్స్ లో మనం ఎదురుగి వాడుతున్నాం, ఎవరో ఒకరు ఏదో product వాడకుండా అయితే లేము.
అవును.
అది ఎక్కడెక్కడో వాడే బదులు ఇక్కడ మనం ఆర్గానిక్ గా వాడితే రిజల్ట్ ఉంటుంది, బెస్ట్ ప్రైస్ ఉంటుంది, ప్లస్ అలాగే బెనిఫిట్స్ కూడా తీసుకోవచ్చు.
అవును. ఓకే. మీరు ఇన్ని డేస్ నుంచి మీరు బయట ఇన్ని ఇయర్స్ కాదు, మనం పుట్టినప్పటి నుంచి కొంటూనే ఉన్నాం.
అవును,
కిరాణా కొంటున్నాం, సరుకులు కొంటున్నాము. కానీ మనకేమన్నా రూపాయి వచ్చిందా అండి?
కామన్, ఏం లేదు.
ఏం రాలేదు. అదే మీరు ఈ ఆయుర్వేదంకి షిఫ్ట్ మీ షాప్ చేంజ్ చేసుకోవడం వల్ల మీకు ఏంటి హెల్త్ బెనిఫిట్స్‌తో పాటు మనీ కూడా వస్తుంది.
అవును, ప్లస్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ట్రస్ట్ కూడా చెయ్యొచ్చండి.
మనీ కూడా ఇన్‌కమ్
ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ట్రస్ట్ చేయాలంటే భయపడతాం. ఎలా అంటే మీరు ఫస్ట్ ఇంత పెట్టండి, పెట్టుబడి పెడితే మీకు లాభం వస్తుంది అని అట్లా ఉంటాయి. అట్లాంటప్పుడు ట్రస్ట్ చేయడానికి ఆలోచిస్తారు. ఇక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్ కదా, ఫ్రీనే ఉంటది, ఎటువంటి ఛార్జ్ కూడా పే చేయవసరం లేదు.
యెస్. ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీనే. హ్మ్.
సో ఇంకా హ్యాపీగా ట్రస్ట్ చేయొచ్చు, 100% నమ్మకం ఉంటది.
అవును.
సో ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. చాలా మంచి పాయింట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు, thank you. Next కొన్ని ప్రొడక్ట్స్ గురించి కూడా చెప్తారా?
ఆ! ఓకే. చెప్తాను.
సో ఫస్ట్ అయితే మనం హెల్త్ ప్రొడక్ట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే మనకి బ్యూటీ కంటే కూడా మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం బ్యూటీ కూడా ఉండేది. సో ఫస్ట్ హెల్త్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం మేడం. ఏంటి మేడం ఇవి అంటే ఇవి product?
ఇది ఒక జ్యూస్ అండి. ఒక 7 ఫ్రూట్స్‌తో తయారు చేసిన జ్యూస్ అనమాట.
అచ్చా, ఓకే ఓకే.
రోజుకు 30 ml తీసుకోవడం వల్ల మాంగోల్ జ్యూస్ అనేది మనకి గ్యాస్ ట్రబుల్ ఉన్నా, కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్ ఉన్నా, మోషన్ ఫ్రీ అవ్వకున్నా ఇలాంటివన్నమాట.
అచ్చా, ఓకే.
ఇది బాగా యూజ్ అవుతది. మీకు వితిన్
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అందరు రోజు మెడిసిన్ వేసుకునే బదులు ఇది ట్రై చేయండి హ్యాపీగా. మీకు చక్కగా జ్యూస్ తాగిన ఫీల్ కూడా ఉంటుంది రోజు టాబ్లెట్స్ మింగే బదులు.
హ్మ్. ఓకే. ఇది diabetic పేషెంట్స్‌కండి.
Okay okay ఓకే మ్యామ్, ప్రైస్ ఎట్లా ఉంటుంది అది?
ఇది normal, ఇది డయాబెటిక్ వాళ్ళకి. ఓకే. ప్రైస్ అయితే 850 MRP ఉంటుంది. మనకి డీపీ రేట్స్ కంటే 729కే వస్తుందన్నమాట.
అచ్చా, ఓకే,
ఓకే. అది వితిన్ 79లో 600 బీవీ వస్తాయి. మీరు బిజినెస్ కూడా ఓకే.
చేసుకోవచ్చు.
బ్యాచిలర్స్ లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళన్ని ప్రోడక్ట్స్ వాడరు కాబట్టి ఒకవేళ ఇది ఒక్కటి వాడినా కూడా వాళ్ళకి 600 బీవీ ఎవ్రీ మంత్ చేసుకొని యాక్టివ్‌లో ఉంటారనమాట.
అవును, ఓకే. నెక్స్ట్ ఇది కూడా అదేనా?
అది కూడా పెద్దది. అది 1 litre అండి.
Big size.
ఇది హాఫ్ 400 ml, ఇది 1 లీటర్.
అచ్చా, ఓకే. అంటే ఓకే, ఇక్కడ మీకు కాఫీ కూడా ఉంటుంది, హనీ కూడా ఉంటుందా?
కాఫీ పౌడర్ ఉంది. హనీ ఉందండి. ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ హనీ అనమాట.
అండ్ గ్రీన్ టీ కూడా ఉందండి హ్యాపీగా.
గ్రీన్ టీ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఇది వెజ్ జ్యూస్ అనమాట. ఇన్ని రకాల మనం ఉసిరి, బీట్రూట్, మునగాకు, అల్లం,
ఆరెంజ్, okay, drum stick,
వీటన్నిటితో చేసిన ఇది పౌడర్ అనమాట.
ఓకే.
సో ఎవ్రీడే మార్నింగ్ లేవగానే మనం ఇది జ్యూస్ తాగుతాం కదా, మనం బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగుతాం కదా, దీనివల్ల ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో మీకు తెలుసా?
అవును,
చాలా రకాలుగా అన్ని విటమిన్స్లు అన్నీ ఉండడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి ఇవి.
ఓకే అండి. సో ఇది కూడా మీకు ప్రైస్ అరౌండ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ
480 అండి.
480 రూపీస్ అంతే. ఓకే.
480 రూపీస్.
ఓకే.
480ది మనకి ఇంకా డీపీ రేట్స్ తగ్గుతుంది అనమాట.
అవును. నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఇంకోటి ఏంటిదండి? ఆమ్లా.
ఆమ్లా క్యాండీ అండి. పిల్లలకి ఏంటంటే చాలా ఇష్టంగా తింటారు కదా, ఇది స్వీట్గా ఉంటుంది.
అవును.
ప్లస్ అది మంచి పటిక బెల్లంలో ఊరేసి చేసినట్టు ఆమ్లా క్యాండీ, ఉసిరికాయలతో చేసినది.
ఓకే. ఓకే. ఇది కూడా చాలా మంచిది పిల్లలకి.
చాలా ఇమ్యూనిటీ పవర్ పిల్లలకి పెంచుతుంది, మనకు కూడా అవసరమే అండి.
అవునండి. ఓకే.
నెక్స్ట్ పిల్లలకి కూడా ఇంకోటి ప్రోటీన్ పౌడర్ ఉంది, చాంప్స్ అని కిడ్స్ డ్రింక్ ఉంది.
ఓకే. ఓకే.
ఇది ఉమెన్స్కి అన్ని, ఇది ఉమెన్కి,
ఆహా! ఉమెన్స్‌కి కూడా ఉందా? ఓకే.
ఇది ఉమెన్కి వాళ్ళు వాడచ్చు. ఇది మ్యాన్స్ గోల్డ్, ఇది జెంట్స్కి.
అచ్చా! ఓకే. జెంట్స్‌కి. ఓకే.
అన్ని రకాల పోషకాలు ఉంటాయి అన్నమాట, సప్లిమెంట్స్ అన్ని.
మజిల్ మనకి ఇందులో చూసుకుంటే మజిల్ స్ట్రెంగ్త్ ఉంది. వెయిట్ మేనేజ్ అంటే ఒక వెయిట్ అనేది బ్యాలెన్స్‌గా ఉండడానికి చూస్తుందండి.
ఇంప్రూవ్
ఇంప్రూవ్స్ వచ్చేసరికి మనకి మెంటల్ హెల్త్ అండ్ అలాగే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉంటుంది, ఇంప్రూవ్స్ మెటబాలిజం ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టర్ కూడా ఉంటుంది.
ఇమ్యూనిటీ బూస్టర్ ఉంటుంది.
అంటే ఎన్ని ఉన్నాయి చూడండి బెనిఫిట్స్ అనేవి చాలా బాగున్నాయి. మీకు ఇది ప్రైస్ కూడా డీటెయిల్ వచ్చేసరికి అరౌండ్ మీకు 1500 చేంజ్ ఉంటుంది.
ఓకే, దీంట్లో డీపీ రేట్స్కి ఇంకా తగ్గుతుంది అండి.
అండ్ మనకి కొంచెం తగ్గుతుంది కదా. ఓకే అండి. Okay madam.
So calcium tablets ఉన్నాయండి.
Next calcium tablet.
కాల్షియం Tablets మనకు తెలుసు కదా, బోన్స్కి ఇవి చాలా అవసరము.
అవును.
ఎవ్రీడే 30+ వాళ్ళు వాడేవి కంపల్సరీ వాడాలి.
అవును.
నెక్స్ట్ ఇంకా వెయిట్ లాస్కి సంబంధించినది, వెయిట్ లాస్ అవ్వాలనుకోండి, ఓవర్ ఫ్యాట్ బర్నర్ అనమాట.
అచ్చా! ఓకే.
ఇది స్లిమ్ మ్యాక్స్ అని క్యాప్సిల్స్.
క్యాప్సిల్సా? ఓకే అండి. సో ఇట్లా నార్మల్ ఇన్సులిన్స్ యాక్టివిటీతోనే మనకి స్లిమ్ ఫ్యాక్ట్ వస్తుంది అనమాట. ఎట్లా డైలీ ఒకటి తీసుకోవాలా?
డైలీ 2 అట్లా దీనికి డోసెస్ అంతా డైరెక్షన్ ఉంటుంది.
ఓకే.
ఓకే, అది డైలీ వాడుకోవడం అనమాట.
ఓకే అండి. రిజల్ట్స్ ఉంటే బెస్ట్, చాలా మంచిగా ఉన్నాయి.
చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉందండి.
ఓకే అండి.
నెక్స్ట్ శిలాజిత్ అని, శిలాజిత్ కూడా చాలా కాస్ట్లీ అండి, మంచిది, ప్రతి ఒక్కరికి వాడాలి.
అంటే ఏంటి దీనివల్ల మనకి బెనిఫిట్?
ఇది ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ, నరాల వీక్నెస్ కానీ, బోన్ స్ట్రెంగ్త్ కానీ, మెంటల్ స్ట్రెస్ కానీ, ఇవన్నీ ప్రతి కణకణము చాలా యాక్టివ్గా చేస్తుందండి ఇది.
ఓకే. అచ్చా! ఓకే. బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ విటమిన్స్, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు మొత్తం మన బాడీలో ఫంక్షన్ అంతా జరిగిపోతుంది.
మల్టీవిటమిన్.
ఓకే అండి. సో ఇన్ని క్యాప్సిల్స్ అవి?
అన్ని క్యాప్సిల్స్ అండి.
అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి ఇదైతే మీకు రీజనబుల్ ఉందండి. మీకు 649 రూపీస్ పడుతుంది.
ఎంఆర్పి మీద మనకి డీపీ రేట్స్ వేరే ఉంటాయి కదండి.
ఓకే.
మనం జాయిన్ అవుతే వేరే.
నెక్స్ట్ ఇవి మనకి ఏంటి?
నెక్స్ట్ అర్జున టాబ్లెట్స్, ఇది మంచి హార్ట్కి సంబంధించిన క్యాప్సిల్స్ అన్ని.
ఓకే.
ఇది హార్ట్ను బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, చాలా ఇది మంచిది రిజల్ట్ ఉంది.
ఓకే. నెక్స్ట్ ఇది మన ఓకే.
నెక్స్ట్ తేజో యువ తేజ్, యువ తేజో అంటే ప్లస్ మామూలుగా మెన్స్‌కి వాళ్ళ వాడతారు కదా!
ఓకే.
ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్‌కి వాటి కోసం వాడతారు.
ఓకే. ఇట్లా మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. మార్నింగ్ గోల్డ్ అని చెప్పేసి ఉంది.
మొరింగా గోల్డ్ అని. మొరింగా గోల్డ్ అంటే మునగాకుతో చేసిన క్యాప్సిల్స్.
Moringa gold. Okay. ఇది నోని క్యాప్సూల్.
నోని ఫ్రూట్‌తో చేసిన క్యాప్సిల్స్ అండి.
Okay.
ఇవి కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
Okay.
Calcium ఉంటుంది. బోన్స్‌కి Support.
Okay. And amla capsules.
Amla. ఆ!
Next ఇది థైరాయిడ్.
నెక్స్ట్ థైరోకి అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు వాడుకునేది థైరో కేర్ అనమాట.
ఓకే. అండ్ అశ్వగంధ, ఇది కూడా చాలా మంచి క్యాప్సూల్స్ అండి
అశ్వగంధ. హీట్‌ని నార్మల్ చేస్తది. చాలా బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అశ్వగంధ వల్ల.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి Aloe vera capsules.
Aloe vera caps.
Okay అండి. అండ్ ఇదేంటిదండి?
లీవ్ 2000 అండి. అంటే లివర్‌కి, ఫ్యాటీ లివర్ లేకుండా లివర్‌కి ఫ్యాటీ తగ్గిస్తదనమాట.
ఓకే. అచ్చా! ఓకే.
ఆ!
ఇది త్రిపుల క్యాప్సూల్.
ఆమ్లా, త్రిఫల, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ 3 రకాల ఫ్రూట్స్‌తో దాంతో చేసినటి.
ఆమ్ల త్రిపుల. అచ్చా! అండ్ బ్రహ్మి క్యాప్సూల్ ఉంది.
హ్మ్.
అండ్ భృంగరాజ్.
భృంగరాజ్.
ఓకే. హెయిర్స్‌కా?
అంటే హెయిర్‌కి, బోన్స్‌కి అన్నిటికి హెల్త్ సప్లిమెంట్స్ అండి ఇవి.
అచ్చా! ఓకే అండి.
Okay.
And next vitamin C capsules.
ఇది vitamin C capsules.
Okay అండి.
C vitamin ఉంటదండి.
అచ్చా! ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇదేంటిదండి మన దగ్గర?
ఇది పిల్లలకి చమన్ప్రాష్ అండి.
హ్మ్.
మంచిగా మిల్క్‌లో కలిపేసి పిల్లలకి ఇస్తే ఇన్ని రకాల ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి దీంట్లో. చాలా రకాల ఇంగ్రీడియెంట్స్‌తో చేసినది.
అచ్చా! ఓకే. ఓకే. ఓకే.
అది పిల్లలకి బలానికి, ఎనర్జీగా ఉండడానికి, మెమరీ కూడా బాగుండడానికి అనమాట వాడతారు.
హ్మ్. ఓకే. నెక్స్ట్ చూసుకుంటే కొంచెం బ్యూటీ కేర్‌కి వెళ్ళిపోదాం ఇంకా. బ్యూటీ కేర్ ప్రొడక్ట్స్‌లో వచ్చేసరికి ఫస్ట్ అయితే మనకిది aloe vera gel.
Aloe vera moisturiser, moisturising.
Okay అండి. 100 ml వస్తుంది.
ఇది కూడా మాయిశ్చరైజింగ్ క్రీమే.
ఓకే. ఇదైతే మీకు 145 రూపీస్ పడుతుంది అలోవెరా జెల్. ఇది మీకు కొంచెం 200 అట్లా ఉంటుంది.
ఇక్కడ ఉంది. ఇది 250 ఉంది.
ఓకే.
మనకి డీపీ రేట్స్ వేరే ఉంటాయి అన్నమాట.
ఓకే. అండ్ ఇది వచ్చేసరికి మనకి పపాయ ఆప్రికాట్ ఫేస్ వాష్ అనమాట. చాలా మంచిది కదా! ఆప్రికాట్ కానీ పపాయ కానీ ఫేస్కి కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇది నీమ్ ఫేస్ వాష్ అండి ఇవన్నీ కూడా.
నీమ్ ఫేస్
నెక్స్ట్ వచ్చేసరికి ఫుడ్ క్రీమ్ అనమాట. అంటే మనకి ఇప్పుడు ఏంటంటే చలికాలంలో కానీ బయట తిరిగే వాళ్ళకి కానీ క్రాక్స్ ఎక్కువ అయిపోతుంటాయి మనకి ఫుడ్కి. అట్లాంటి వాళ్ళకి ఫుడ్ క్రీమ్స్ అనమాట. మనకి చాలా స్మూత్నింగ్ ఇస్తుంది, క్రాక్డ్ అనేది కూడా హీల్స్ అనేవి కూడా తగ్గుతాయి అనమాట. అండ్ ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 175 రూపీస్ పడుతుందండి. ఇంకా మీకు కొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అన్ని రకాలు ఉన్నాయండి మనకి. ఇట్లా లిప్ ఉంది, లిప్ బామ్ అనమాట.
లిప్ బామ్ అండి. లిప్ బామ్, లిప్పో దాని పేరు లిప్ బామ్.
ఓకే. ఓకే, బాగుంది.
నెక్స్ట్ ఇది cream and face cream, divine glow అని ఫేస్ క్రీమ్, ఫేస్కి రాసుకుంది pigmentation.
అచ్చా! Okay. Pigmentation, pimples, acne, scars అన్నీ కూడా తగ్గిస్తుంది.
ఓకే.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది బాడీ వాష్, టీ ట్రీ ఆయిల్తో చేసిన నీమ్ అండ్ బాడీ wash.
అచ్చా! ఓకే.
Soaps బదులు లిక్విడ్ వాడతారు.
యూజ్ చేసుకోవచ్చు.
ఇది తులసి బాడీ వాష్.
తులసిది.
ఇది కంఫర్ట్, మెయిన్ హైజెనిక్ అనమాట లేడీస్కి.
ఓకే. ఓకే.
ఓకే. ఇది బీబీ క్రీమ్ అనమాట. ఇది ఫేసియో అనేది చిన్న సోప్ అనమాట.
ఓకే. ఆహా! ఓకే.
పింపుల్స్కి, డార్క్నెస్కి, స్కిన్ డార్క్నెస్కి వాడతారు.
ఓకే.
ఇది స్ప్రే అనమాట.
నెక్స్ట్ ఇది ఒక Vita 3X అని మాయిశ్చరైజింగ్ క్రీమ్.
Body perfume. ఓకే.
ఇవేమో కిట్స్, ఇవి చార్కోల్తో చేసిన ఇవి beauty tip
Facial kits అండి. మొత్తం మనం పార్లర్కి వెళ్ళి స్క్రబ్బు, మనకి క్లెన్జరు, స్క్రబ్బు, ట్యాను ఇవన్నీ చేయించుకుంటాం కదా, హ్యాపీగా మీరు ఇంట్లోనే మనంతట మనం చేసుకోవచ్చు.
ఫేషియల్. అది ఇంట్లోనే చేసుకోవడం అనమాట. అది కూడా న్యాచురల్గా.
ఇందులో అవును, గోల్డెన్ ఉంది, చార్కోల్ కూడా ఉంది.
చార్కోల్ గోల్డ్
ఇది మీకు అరౌండ్ ప్రైసెస్ కూడా వచ్చేసరికి రీజనబుల్లే ఉందండి. 499 గోల్డెన్ ఉంది, మీకు 649 వచ్చేసరికి చార్కోల్ ఉంది. నెక్స్ట్ హెయిర్ ఆయిల్స్ కూడా ఉన్నాయా?
హెయిర్ ఆయిల్ ఇది మహాభృంగ అండి.
ఓకే.
అదే భృంగరాజ్తో తయారు చేసిన చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇన్ని రకాల
ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ అనేది యూజ్ చేసి మనకి ఆయిల్ చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో చూడొచ్చు మనకి బ్రింగ్రాజ్ ఉంది, కోకోనట్ ఉంది, ఆమ్లికా ఉంది, నింబా ఉంది. ఇవన్నీ యూజ్ చేసి న్యాచురల్గా అనేది హెయిర్ ఆయిల్ మనకి 14 హెర్బ్స్ అయితే యూజ్ చేశారనమాట. కాస్ట్ కూడా మీకు 250 రూపీస్ పర్ పడుతుంది,
250 ఉంది. మన ఐడికి ఇంకా 200కే వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి షాంపూస్ కూడా ఉన్నాయండి. ఇందులో మీకు ఇందులో కూడా షాంపూస్లో కూడా డిఫరెంట్.
ఇది నార్మల్ షాంపూ. ఓకే, ఇది యాంటీ డాండ్రఫ్ షాంపూ.
అచ్చా, ఓకే.
డాండ్రఫ్కి ఇది నార్మల్ వాష్.
షాంపూకి ఇది ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది మేడం, ఇది hand wash.
ఇది foaming hand Wash
okay అండి. సో నెక్స్ట్ సోప్స్ కూడా ఉన్నాయండి. ఇది నీమ్ సోపు, మనకి ఫ్రాగ్రెన్స్ వచ్చేసరికి నీమ్ ఉంటుంది అనమాట. నీము, ఇది కూడా నీము.
నీమ్తో
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి నీమ్ అండ్ తులసి ఉంటుంది.
నీమ్.
ఇందులో నెక్స్ట్ వచ్చేసరికి టర్మరిక్ ఉంటుంది అనమాట, పసుపు సోప్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమన్.
ఓకే, ఇది లెమన్ సోప్.
ఓకే, అంటే ఏంటంటే దీంట్లో అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ అంటే ట్యాన్కి ఇప్పుడు కొంతమంది
అంటే అన్ని కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్ ఇష్టపడతారు కదా, అట్లా అనుకని 4 రకాల ఫ్లేవర్స్ అన్నమాట.
యా. ఓకే, మరి ఇదండి?
ఇది మలై క్రీమ్ సోప్ అండి, క్రీమ్ పాలతో చేసినది క్రీమ్ సోప్ అన్నమాట.
అచ్చా, ఓకే. ఇది పిల్లలకి కూడా యూజ్ చేయొచ్చా? చిన్న పిల్లలకి కూడా?
2 years baby నుంచి కాదు, పుట్టిన బేబీ నుంచి కూడా వాడచ్చు అనమాట. ఇది ఒక ఆర్గాన్.
అచ్చా, ఓకే. అంటే ఆర్గానికే కాబట్టి చాలా స్మూత్నింగ్ స్కిన్ అయితే అయిపోతుంది. ఇది అరౌండ్ మనకి 72 రూపీస్ ఉంది. దీని మీద కూడా మీకు డిపి మీద డిస్కౌంట్స్ వస్తాయి. ఇవి ఎంత పడుతుంటాయి మరి నీమ్ కానీ టర్మరిక్ కానీ?
ఇవి మామూలుగా 36 రూపీస్ పడుతుందండి. మనకి డీపీ రేట్స్కి ఇంకా తక్కువ వస్తాయి.
ఓకే.
డీపీ రేట్స్కి ఇవన్నీ 36 రూపీస్. ఇది 4 4 ప్యాక్స్ అన్నట్టు, 4 కలిపి ఒక ప్యాక్ 118 వస్తుంది.
అచ్చా, ఓకే
4 కలిపి 4 సోప్స్ కలిపి 118.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే మనకి ఇంకా జనరల్ ఐటమ్స్కి వెళ్ళిపోదాము.
ఇంట్లో
యూజ్ చేసేవి మనకి ఇంట్లో ఏంటంటే టాయిలెట్ క్లీనర్స్ ఉంటుంది, ఫ్లోర్ క్లీనర్స్ ఉంటుంది. అంటే మనకి నెక్స్ట్ వచ్చేసరికి సర్ఫ్ అన్నమాట.
సార్
ఓకే, సర్ఫ్ కూడా ఉంది. అండ్ అలాగే వాషింగ్ మిషన్ డిటర్జెంట్ లిక్విడ్స్ ఉన్నాయి.
లిక్విడ్ అదండి, అది డిష్ వాష్.
అండ్ మనకి డిష్ వాషెస్ లిక్విడ్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ అలాగే
ఇది 3X blue అన్నమాట. ఇది బ్రష్లు ఉన్నాయి.
ఉజాల బ్రషెస్. ఓకే, అగర్బత్.
ఇవి అగరబత్తి. అగరబత్తి కూడా చాలా ఆజం అండి, బాగుంది, చాలా బాగుంది అగరబత్తి ఫ్లోరల్ ఫ్యూజన్ అని.
ఓకే, ప్రైస్ ఎంత ఉంటుంది మేడం ఇది?
ఇది 75 రూపీస్ అండి. మనకి ఇంకా 60 రూపీస్కి వస్తుంది బీపీ రేట్స్కి.
అచ్చా, ఓకే. స్పైసెస్ కూడా ఉన్నాయన్నమాట. కొరియాండర్ స్పైసెస్ ఉన్నాయి, కొరియాండర్ పౌడర్ ఉన్నాయి, చికెన్ మసాలా అండ్ సబ్జీ మసాలా, మీట్ మసాలా, కిచెన్.
సబ్జీ
ఇది ఇందులో వచ్చేసరికి కిచెన్ కింగ్ అండి, ఆల్ గరం మసాలా లాగా అన్నమాట.
కిచెన్కి
అండ్ అలాగే మనకి టర్మరిక్ పౌడర్ ఉంది, చిల్లీ పౌడర్స్ ఉన్నాయి.
పసుపు.
ఇవన్నీ కూడా మీకు ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి, కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నా.
ఇది ప్లెయిన్ కోకోనట్
ఆర్గానిక్ వస్తుందన్నమాట, కోకోనట్ ఆయిల్ వస్తుంది. ఇది మీకు అరౌండ్ వచ్చేసరికి 500 ml 1 లీటరా అండి?
500 ml అండి.
500 ml
259, 249 పడుతుంది, అంటే 250.
240. ఓకే ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే మనకి పేస్ట్లు అండి.
పేస్ట్ అండి,
ఇట్లా ఇందులో 2 టైప్స్ ఉన్నాయి.
My stevia అని
ఓకే,
షుగర్ పేషెంట్స్కి అండి. షుగర్ పేషెంట్కి టీలో డ్రాప్స్ వేసుకొని తాగుతారు కదా, షుగర్ బదులు అనమాట ఇది.
అచ్చా, అవును, ఓకే అండి. సో మీకు చూపించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ లిస్ట్ ఉంటుందండి మనకి. జనరల్ ఐటమ్స్ కానీ, ఇక్కడ ఏంటంటే హెల్త్ కేర్ కానీ, బ్యూటీ కేర్వి కానీ, ఇక్కడ అంతా కూడా లిస్ట్ కూడా ఉంటుంది అనమాట. అంటే హెయిర్ కలర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి హెల్త్ కేర్ వరకు కూడా అన్ని ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. అంటే జనరల్ ఐటమ్స్ ఉంటుంది అనమాట, ఇంట్లోకి సంబంధించిన ఐటమ్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కొన్ని ప్రొడక్ట్స్ అనమాట. అంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, మనకి కొంచెం జెంట్స్ లేడీస్ ఉంటారు కదా, మనకి కొంచెం ప్రోటీన్ పౌడర్ టైపు ఇట్లా ఇవైతే క్యాప్సిల్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఏవేవైతే హెల్త్ ఇష్యూస్ ఉంటాయో వాటికి తగ్గట్టు, హెల్త్ కాన్షియస్కి తగ్గట్టు ఇట్లా క్యాప్సిల్స్ కూడా అవైలబుల్ ఉన్నది. అండ్ చాలా మంచిగా అనిపించినాయండి నాకు ప్రొడక్ట్స్ అయితే. ఎందుకంటే ఆర్గానిక్ అంటేనే జెన్యున్, జెన్యున్ అంటేనే ఆర్గానిక్. ఇందులో మనం ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. ప్లస్ అలాగే మీకు ప్రొడక్ట్సే కాకుండా హ్యాపీగా మేడం ఫస్ట్లో చెప్పినట్టు do and earn అండి. అది కూడా 0% ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు ఎదురుగి మనం ప్రొడక్ట్స్ కొంటుంటాము, అదే ప్రొడక్ట్స్ కొనేటప్పుడు మేడం వాళ్ళ యాప్లో మనకి ఇన్స్టాల్ చేసుకొని ప్రొడక్ట్స్ కొంటే మనకి డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ అలాగే మనకి బీవీ పాయింట్స్ కూడా యాడ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వాటితో పాటు ఇప్పుడు ఎవరన్నా మీరు ప్రొడక్ట్స్ ఫస్ట్ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి. ప్రొడక్ట్స్ యూజ్ చేసినప్పుడు మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా రిఫర్ చేయండి, దానివల్ల కూడా ఇన్కమ్ వస్తుంది. సో ఇట్లా మీకు 0% ఇన్వెస్ట్మెంట్తో మీ బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు అందరికీ మీరు రిఫర్ చేయడం వల్ల కూడా. ఇంకా మీకు ఏమన్నా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే ఒక్కసారి మేడం వాళ్ళని కన్సల్ట్ అయితే మీకు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, మీకు ఫర్ సపోజ్ ఇది చెప్తున్నాను, ఇక్కడ చూడొచ్చు మేము ఫస్ట్లో చెప్పినట్టు home care, beauty care and personal care, health care, agriculture care వస్తుంది.
and agriculture care కూడా ఉంటుంది. ప్లాంట్స్ బూస్టర్ ఉంటుంది. మన సిటీ కాబట్టి మేడం అవి ఆర్డర్కి లేదు, లేదు ఆ ప్రోడక్ట్స్ లేవు మనం.
అగ్రికల్చర్ లేదు సిటీ కాబట్టి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొంచెం హోమ్ కేర్కి సంబంధించినవి ఉంటాయన్నమాట. ఇక్కడ మొత్తము ఏమేమి ఉంటాయి ఇంకా మేడం వాళ్ళని అడిగినా మీకు చెప్తారు, క్లియర్గా చెప్తారు. అండ్ నెక్స్ట్ హెల్త్ కేర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రొడక్ట్స్ అండి, ప్రొడక్ట్స్కి సంబంధించిన లిస్ట్ అన్నమాట.
ప్రివెన్షన్ అండ్ క్యూర్ ప్రొడక్ట్స్ అనమాట.
అవును,
ప్రివెన్షన్ అంటే మనకి ముందు జాగ్రత్త. ఇప్పుడు ఏదైనా వచ్చాక మనము లక్ష లక్షలు హాస్పిటల్‌కి పెట్టే బదులు ఇవి ముందు నుంచే ప్రొడక్ట్స్ వాడుకుంటుంటే మనం హెల్తీగా ఉండొచ్చన్నట్టు.
జాగ్రత్త పడేదానికంటే ముందే బెటర్ కదా.
ఇది కంపెనీ గురించండి.
ఓకే అండి.
సర్టిఫైడ్ ఇన్ని కంపెనీ.
ఆహా, ISO certified company.
ఆ!
Okay అండి. సో ఇక్కడ చూడొచ్చు.
యెస్.
అండ్ ఇందాక మేము ఫస్ట్ చెప్పినట్టు మీకు చెప్పాను కదా రిఫర్ అండ్ ఎర్న్ అని చెప్పేసి, అది కూడా ఒక్కసారి మీకు చూపిస్తున్నాను. ఇట్లా మీకు బీవీ పాయింట్స్ అనేవి ఎక్కడున్నాయి మేడం? యాడ్?
ఇది ఉంది. మీరు ఏం నాన్ వర్క్ అంటే ఏం చేయకుండా ఈ 4 బెనిఫిట్స్ వస్తాయన్నమాట.
ఫస్ట్లో 4 చెప్పారు కదా మీకు, అంటే డిస్కౌంట్స్ వస్తుంది, ప్లస్ అలాగే మీరు 6 మంత్స్ ఇక్కడ ప్రొడక్ట్స్ తీసుకుంటే 7 మంత్ ఫ్రీగా వస్తుంది.
హ్మ్. ఆ! ఓకే.
అండ్ అలాగే మీకు
నెక్స్ట్ ఈ product లిస్ట్ అనమాట. మీకు ఏంటి 600 బీవీ కావాలంటే ఏంటి? ఏవి కొంటే ప్రొడక్ట్స్‌కి ఇలా 600 బీవీ అన్నీ ఒక సెట్ మొత్తం ఇవి మ్యాచ్ చేసి పెట్టారనమాట.
600 బీవీ పాయింట్. అవును.
కిట్స్ లాగా, కిట్ లాగా.
Okay okay.
ఒకటి paste, soaps, tea powder, cream, face wash, shampoo, hair oil, ఇది Surf.
Face wash, Surf Surf అట్లా అండి. And next
ఇది ఏంటంటే ప్రొడక్ట్స్ ఇది ఎవ్రీ వీక్లీ పేమెంట్ అనమాట. ఫస్ట్ to sixth జరిగిన బిజినెస్‌లో మీకు సెవెంత్ డేనే ఏడో తారీఖే మీకు పే అవుట్ పడతది.
okay okay, వీక్లీ వన్సే పడిపోతుంది పేమెంట్.
weekly అనమాట. వీక్లీ వీక్లీ పేమెంట్స్ అనమాట.
ఓకే. సో నెక్స్ట్ చూసుకుంటే ఇదే కదా మేడం మీరు మాకు పాయింట్స్ గురించి చెప్పింది.
ఓకే. ఆ! ఓకే.
ఓకే, ఇట్లా అండి. బీవీ పాయింట్స్ గురించి చెప్పాం కదా మీకు క్లియర్గా. ఇట్లా ఒక మెంబర్ వచ్చేసరికి 6 మెంబర్స్ని జాయిన్ చేయడం వలన మీకు ఇంత పర్సంటేజ్ వస్తుంది.
హ్మ్.
ప్లస్ ఈ 6 మెంబర్స్ కూడా ఒక్కొక్క పర్సన్ ఇంకొకరిని కూడా జాయిన్ చేసుకోవచ్చు. అలా మీకు కూడా మీకు డిస్కౌంట్ వస్తుందండి, అంటే మీకు పర్సంటేజ్ అనేది వస్తుంది ఇట్లా అండి.
పర్సెంటేజ్ వస్తుంది అనమాట.
సో కంప్లీట్గా మనకి
తర్వాత నీకు లెవెల్ పెరిగే కొద్దీ చాగా రాయల్టీ బోనస్‌లొస్తాయి. సిల్వర్ డైరెక్టర్ ఉంటారు. గోల్డ్ డైరెక్టర్, సఫైర్ డైరెక్టర్ ఇట్లా లెవెల్స్ అనమాట.
అచ్చా ఓకే
నువ్వు ఎంత బిజినెస్ మీకు అండర్‌లో అయ్యే కొద్దీ మీకు అంత ఒక్కొక్క ర్యాంకు ఈ మనకి ర్యాంక్ పెరుగుతా ఉంటదనమాట.
అనేది మనకి, అంటే ఇప్పుడు ఏదన్నా ఆఫీస్లో ఉంటుంది, మనం వర్క్ చేస్తుంటాం సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఇట్లా ఉంటుంది కదా, first employee, general manager, manager ఇట్లా ఉంటుంది కదా స్టెప్ బై స్టెప్ అట్లా అట్లా దీంట్లో కూడా మీకు లెవెల్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. డిప్యూటీ మేనేజర్ అట్లా ఉంటారు గదా! అలా.
సో చూసారు కదండి, మంచి మంచిగా మీకు ప్రొడక్ట్స్తో పాటు మంచిగా మీకు ఒక ఏంటంటే ఒక బిజినెస్ టైప్ లాంటి అవకాశం కూడా ఇందులో ఉందండి. మీకు ఇక్కడ ప్రొడక్ట్స్ తీసుకుంటే మంచిగా ఇన్కమ్ కూడా సంపాదించుకోవచ్చు. అండ్ అలాగే మనకి వాల్యుబుల్ పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. నాకైతే చాలా బాగా ఇంట్రెస్ట్ అనిపించింది, ఎందుకంటే 0% ఇన్వెస్ట్మెంట్తో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు. మీకు ఏదైనా ప్రొడక్ట్స్ గురించి డౌట్స్ కానీ, ఏదైనా ప్రొడక్ట్స్ మీరు తీసుకోవాలనుకుంటున్నారు అండ్ అలాగే మీకు రిఫర్ చేయడం ఎలా, ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నా మేడం వాళ్ళ నెంబర్స్ ఇస్తాను, ఒక్కసారి మీకు వీడియో డిస్ప్లేలో మేడం వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ అనేది కూడా తెలుసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా ఒకసారి మీరు బై నియర్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి, ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు కదా. మీరు ఒకసారి అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తున్నాను. Thank you అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరికీ కూడా ఈ వీడియో మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో కాబట్టి అందరికీ కూడా షేర్ చేయండి. 100% మీకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది.